ఎందుకంటే భారతరత్న ప్రపంచ మహావిజ్ఞాని అయినటువంటి బాబాసాహెబ్ను ఈరోజు ఒక హోంమంత్రి అమిత్ షా అనేటటువంటి మనువాది బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానకరంగా పార్లమెంటులో మాట్లాడడం జరిగింది. బాబాసాహెబ్ను వాడంటాడు, మీరు బాబాసాహెబ్ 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 అని ఇవాళ అనడం ఫ్యాషన్ అయిపోయింది. అదే ఒక దేవుణ్ణి మీరు అట్లా అట్లా అంటే మీకు ఏడు జన్మల వరకు స్వర్గం దొరుకుతుందని చెప్పి బాబాసాహెబ్ను అత్యంత నీచంగా అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడిండు. ఇవాళ బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి హోమ్ హోమ్ మినిస్టర్ ఇవాళ మాట్లాడడం అనేది కేవలం కేవలం దళిత జాతులకు లేకుంటే మొత్తం యావత్ జాతిని అవమానించిండు, భారత రాజ్యాంగాన్ని అవమానించిండు, పార్లమెంటును అవమానించిండు. ఈ రకంగా ఇట్లాంటి అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి.